హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము సెమీ టసర్లో ఉన్న న్యూ వెరైటీ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి లైట్ గోల్డెన్ ఎల్లో కలర్ అండి. ఇది బార్డర్ ఇలా సాటిన్ బార్డర్ వచ్చేసి దాని మీద బంచెస్ లాగా అక్కడక్కడ బుటీస్ వచ్చాయి, ఫ్లవర్ బుటీస్. మధ్యలో అంతా ఈ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. మొత్తము మనకు చెట్లు ఇలా గార్డెన్ లాగా రాధాకృష్ణులతోని డిజైన్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు. బ్లౌజ్ ఇలా బుటీస్తో బ్లౌజ్ వస్తుంది. ఇలా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి. ఇది బ్లౌజ్. ఈ saree price twenty two hundred అండి. ఈ శారీ లైట్ పీచ్ కలర్ ఉందండి. ఈ శారీ చిన్న బార్డర్ వచ్చేసింది, దాని కింద చిన్నగా మళ్ళీ సెల్ఫ్ బార్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా ఫ్లవర్స్ తోటి డిజైన్ ఉంది, మొత్తం బంచెస్ బంచెస్ లాగా వచ్చింది. మధ్యలో శారీలో కూడా సెల్ఫ్ డిజైన్ ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు ఇలా వస్తుందండి. సెల్ఫ్ డిజైన్ వచ్చేసి దానిపైన లైన్స్ వస్తాయి, బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree price two thousand two hundred rupees అండి. సెమీ టసర్లోనే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. పిస్తా గ్రీన్ కలర్కి మన కొంచెం మెజంతా పింక్ కలర్ లాగా బార్డర్ వచ్చింది. సాటిన్ బార్డర్ సెల్ఫ్ డిజైన్తో వచ్చేసి దానిపైన ఇలా లైట్ కలర్తో బార్డర్ వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది, పైన కింద. మధ్యలో అంతా ఇలా డిజైన్ వచ్చింది. శారీ కూడా సెల్ఫ్ డిజైన్తో ఉంది, దానిపైన ఫ్లవర్ బంచెస్ లాగా బుటీస్ వచ్చాయి, పెద్ద బుటీస్. ఇదండి శారీ. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price two thousand two hundred rupees అండి. ఈ శారీ లావెండర్ కలర్లో ఉందండి. దానికి సేమ్ సాటిన్ బార్డర్ మన సెల్ఫ్ డిజైన్తో వచ్చింది. దాని కింద మళ్ళీ మనకు మెజంతా కలర్ లాగా కొంచెం డిఫరెంట్ కలర్తో బార్డర్ వచ్చింది. శారీ అంతా సెల్ఫ్ డిజైన్ ఉంది, మధ్యలో మనకు పెద్ద పెద్ద బంచెస్ లాగా బుటీస్ వచ్చాయి. ఇది శారీ.
కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price two thousand two hundred rupees అండి. ఈ శారీ గ్రే కలర్లో ఉందండి. దానికి డార్క్ గ్రే కలర్లో బ్లౌజ్ కూడా దాంట్లోనే వచ్చింది సెల్ఫ్ డిజైన్ తోటి. మధ్యలో అంతా సెల్ఫ్ శారీ సెల్ఫ్ డిజైన్ ఉంది, ప్లస్ ఫ్లవర్ బంచెస్ ఉన్నాయి, మళ్ళీ చిన్న బుటీస్ కూడా ఉన్నాయి శారీలో. ఇలా డిఫరెంట్ డిజైన్లో ఉంది శారీ. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు. పళ్ళు అనేది ఈ శారీకి డిఫరెంట్గా వచ్చింది. బ్లౌజు ఇలా బార్డర్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మధ్యలో ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుంది, చిన్న చిన్న బుటీస్ లాగా డిజైన్ వచ్చింది. ఈ saree price two thousand two hundred rupees అండి. ఈ శారీ లైట్ బ్లూ షేడ్లో ఉందండి. బార్డర్ సాటిన్ బార్డర్ వచ్చేసి బుటీస్తో వస్తాయి. బార్డర్ పైన బంచెస్ లాగా అక్కడ ఒకటి అక్కడ ఒకటి బుటీస్ లాగా వచ్చాయి. మధ్యలో అంతా ఇలా డిజైన్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది. వన్ సైడ్ బార్డర్ వచ్చేసి మధ్యలో ఇలా బూటీస్ వస్తాయి. ఈ saree price two thousand two hundred rupees అండి. దీంట్లో సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు ఆనియన్ పింక్ కలర్ ఉంది. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్. ఈ శారీ వచ్చేసి లైట్ ఆలివ్ గ్రీన్ కలర్లో ఉందండి. ప్లెయిన్ ఇలా జరీ బార్డర్ లాగా వచ్చింది టూ సైడ్స్. మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి, కాంట్రాస్ట్గా వచ్చాయి. సెల్ఫ్ లీవ్స్ తోటి బంచెస్ లాగా బుటీస్ వచ్చాయి. శారీలో కూడా సెల్ఫ్ లైన్స్ తోటి ఇలా డిజైన్ కూడా ఉంది. పళ్ళు ఇలా పెద్ద బంచ్ తోటి పళ్ళు వస్తుంది. ప్లెయిన్ పళ్ళు మీద ఒక పెద్ద ఫ్లవర్ బంచ్. బ్లౌజ్ ఇలా టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మధ్యలో ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. ఈ saree price two thousand two hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో colours onion pink colour, light peach onion pink, రెండు కలర్స్ మిక్స్డ్ లాగా ఉంది ఇది. సేమ్ ప్యాటర్న్లో ఇది ఒక కలర్, పిస్తా గ్రీన్ కలర్.
Blue colour. Same ప్యాటర్న్లో ఈ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ sarees price two thousand two hundred rupees. ఇవండి సెమీ టసర్లో ఉన్న న్యూ కలెక్షన్ చూశారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా కావాలంటే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.